హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. ఈ వీడియోలో ఇన్స్టెంట్ బాదం మిక్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ ఇన్స్టెంట్ బాదం మిక్స్ అయితే బయట మనకి షాప్స్లో Badam milk దొరుకుతుంది కదా, సో అలానే ఉంటుంది. చాలా క్విక్గా అయిపోతుంది. ఇలా సూపర్ టేస్టీగా ఉండే బాదం పాలను చిటికలో తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని, ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు బాదం పప్పులు వేసేసుకుని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బాదం పప్పులు లోపలి వరకు వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు వేయించుకున్న తర్వాత కాస్త కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఒక బాదం పప్పుని తీసుకుని ఇలా విరగ్గొట్టి చూసుకోవాలి. ఇలా లోపలి వరకు వేగి మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ బాదం పప్పులు ఇలా వేగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బాదం పప్పులు తీసుకున్నామో అదే కప్పుతో సగానికి కాస్త ఎక్కువగా జీడిపప్పులు, సగానికి కాస్త తక్కువగా పిస్తా పప్పులు వేసేసుకొని ఇవి కూడా ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పు పిస్తా పప్పు కూడా జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ఎనిమిది యాలకుల వరకు వేసుకుని వన్ టూ మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకుని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోంచి ఒక పది జీడిపప్పులు, ఒక పది బాదం పప్పులు, నాలుగైదు పిస్తా పప్పులు తీసుకుని ఒక బౌల్లో వేసేసుకుని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి లాస్ట్లో పౌడర్ చేసుకున్న తర్వాత యాడ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా ఈ పప్పులన్నీ కట్ చేసి వేసుకోవడం వల్ల మనకి బాదం పాలు తాగేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఈ పప్పులు కొన్ని సపరేట్ చేసుకున్న తర్వాత మిగిలినవన్నీ కూడా ఈ బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, ఇంకా యాలకులు ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్ తీసేసుకుని అందులోకి వేసేసుకుని ఎంత వీలవుతే అంత ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇక్కడ వీడియో క్లిప్లో కనిపిస్తుంది కదా, ఇలా మెత్తటి పౌడర్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకోవడం వల్ల మనకి బాదం పాలు మంచి కలర్ వస్తుందన్నమాట. ఇక్కడ ఎటువంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేయడం లేదు నేనైతే.
ఇలా ఈ మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల మనకి బాదం పాలు అయితే చాలా చిక్కగా ఉంటాయన్నమాట. సో ఈ మిల్క్ పౌడర్ ఇంకా పసుపు ఇదంతా ఈ బాదం పౌడర్లో బాగా కలిసే విధంగా మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, చాలా easy గా మనకి ఇన్స్టెంట్ బాదం మిక్స్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇందులో నేను షుగర్ అయితే వేయడం లేదు. మనం ఎప్పుడు బాదం పాలు కలుపుకుంటే అప్పుడే షుగర్ అయితే వేసుకోవచ్చు. ఇలా షుగర్ వేయకుండా ఉండడం వల్ల మనకి ఇది ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇలా ఈ ఇన్స్టెంట్ బాదం మిక్స్ని ఎయిర్ టైట్ బాక్స్లో కానీ లేదా ఇలా గాజు సీసాలో కానీ నిల్వ చేసుకుంటే మనకి easy గా ఒక టూ త్రీ మంత్స్ వరకు నిలవ ఉంటుంది బయట అయితే. అదే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే easy గా ఒక సిక్స్ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుందన్నమాట. ఇంత హై ప్రోటీన్తో ఇంత హెల్దీ ఇన్స్టెంట్ బాదం మిక్స్ అయితే మనకి బయట ఎక్కడ దొరకదనమాట. అంత బాగుంటుందన్నమాట ఈ బాదం పాలు అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఈ ఇన్స్టెంట్ బాదం మిక్స్తో బాదం పాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి ఒక అర లీటర్ వరకు పాలను తీసుకోవాలి. ఈ పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇన్స్టెంట్ ప్రీమిక్స్ ఉంది కదా, అది ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి మన స్వీట్నెస్ని బట్టి ఒక three to four tablespoons వరకు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని ఈ బాదం ప్రీమిక్స్ పౌడర్ ఇంకా ఈ షుగర్ ఇవన్నీ కూడా పాలల్లో బాగా కలిసే విధంగా ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఈ పాలను మరగబెట్టుకోవాలి. అంతేనండి, చాలా easy గా హెల్దీ అండ్ టేస్టీ బాదం పాలు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బాదం పాలని వేడివేడిగా కావాలంటే వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. అదే కూల్ కూల్గా కావాలంటే మీగడ పట్టకుండా మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ ఈ బాదం పాలను పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. అలా చల్లారి పెట్టుకున్న బాదం పాలని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని కూల్ కూల్గా సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ ఇన్స్టెంట్ బాదం మిక్స్ పౌడర్ని కుల్ఫీలా కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఈ బాదం పాలు ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా, సేమ్ అదే విధంగా మరికొన్ని పాలు కాచి ఈ టీ గ్లాసుల్లో ఇలా వేసేసాను అనమాట. వాటికి ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఓవర్ నైట్. మార్నింగ్ కల్లా ఇలాగా కుల్ఫీలా అయితే తయారైపోయింది. చాలా టేస్ట్గా ఉంది ఈ కుల్ఫీ కూడా. సో ఈ టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ బాదం పాలు ఇంకా కుల్ఫీస్ తయారు చేసుకోవడం చాలా easy కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.